మారిన రూపాంతరపు స్థితి నీకు జరగనప్పుడు నీకు సహవాసం యొక్క ఆ పరిణితి నీ లోపల పనిచేయలేదు. ఒక విత్తనం లోపలికి వెళ్ళిందనంటే రెండు వైపులు ఎదుగుద్ది చెట్టు.
ఒకటి పైకి లోపల.
ఒకటి పైకి, రెండు లోపలికి ఎదుగుద్ది. నీ లోపల పైకైనా కనపడాలి, లోపలికైనా కనపడాలి. విత్తనం వాక్యం, విత్తువాడు కుమారుడు. విత్తిన తర్వాత నీకు లోపల పని చేయలేదు, నువ్వు బయటికి పని చేయలేదు. అప్పుడు నిన్నేమనాలి? మరి నువ్వు ఇందాకేదో చెప్పావు, నాతో ఉతికేస్తాడు దేవుడు, మాట్లాడేస్తాడు దేవుడు, బతికించేస్తాడు దేవుడు, నేను మారిపోతాను, నాకు నిజంగా సిగ్గేసింది వాక్యం ఏంటంటే. నిజమే, ఏమనాలి? సహవాసం యొక్క విలువ నీకు అర్థం కాని కామాతృతకు వచ్చిన వ్యక్తివి నువ్వు. ఇక్కడ బోధిస్తున్న నేను చేయలేదు ఆ పని. ఇప్పుడు దేవుని ఎదుట మంచి మనసాక్షితో చెప్తున్నా, దేవుని మందిరంలో నిలబడి ఏ రోజు నా సంఘంలో నేను నీకు ఇది ఆఫర్ చేస్తానని ఒక్కరోజు నేను ఒక వాగ్దానం చేయలేదు నీకు. ఇన్ని సంవత్సరాలు నీ వ్యక్తిత్వాన్ని కట్టాలని, నీ బ్రతుకు దేవుని ఎదుట నిందారహితంగా నిలబడాలని, నీ మనస్సాక్షి గద్దించబడాలని, నీ పాపంలో నుంచి పరిశుద్ధతకు రావాలని తపనతోనే వాక్యం చెప్పాను. ఇన్ని సంవత్సరాల్లో కూడా ఇంతటి మాట వింటూ కూడా దేవుని యొక్క వాక్యములోనికి నీ శరీరములో నుంచి పైకి కనపడట్లేదు, లోతుగా కూడా కనపడట్లేదు, హృదయము చీల్చబడలేదు, శరీరము పరిణితి చెందలేదు. మరి ఏమనాలి నిన్ను?